ఉన్నత పాఠశాల, ధన్గర్వాడి, కరీంనగర్. ఈ పాఠశాలలో వృక్షాలకు రక్షాబంధన అనే కార్యక్రమము జరుగుతున్నది.
గ్యాప్ ఇవ్వకండి.
వృక్షాబంధన్ మనకు రక్షాబంధన్.
చేతులు పట్టుకుని నిలబడండి, ఏమాత్రం గ్యాప్ లేకుండా అని చెప్తూనే ఉన్నాం. ఈ 10th class వాళ్ళకి ఏమైందో? గుడ్ ఈవినింగ్ పిల్లలు.
వాళ్ళ పేర్లు అనౌన్స్ చేయండి.
మాకు కూడా మంచి ఫొటోస్ ఇయ్యరా కొంచెం? కొన్ని మిస్ అయ్యారు.
ఆనంద్ పేరు
అమ్మాయిలు, ఒక పండుగ ఇది. ఏం పండుగ తెలుసా? రక్షాబంధన్ కాదు, వృక్ష రక్షాబంధన్. మన రక్షాబంధన్ ఎప్పుడు వస్తుంది? ఏది పర్మనెంట్ మనకు? డబ్బులా, ఆక్సిజనా? ఏది పర్మనెంట్? ఇంకా చాలా ఇస్తాయి, ఇంకా చాలా ఇస్తాయి. ఒక ఆక్సిజనేనా? ఏమి ఇస్తాయి ఆక్సిజన్? చదివినటువంటి వాళ్ళు సైలెంట్గా రండి. సైలెంట్గా వచ్చి ఒక్కొక్కరు ఒక్కో రాఖీ తీసుకొని ఒక్కో చెట్టుకి మనం రాఖీ కడదాం, ఓకేనా? 10th class నుండి ప్రణవి, పూజిత, పూజిత, ఎం అక్షిత, అక్షిత, చైత్ర, శ్లేష, ఎస్, వాళ్ళు కూడా వస్తారు. విష్ణు, అబ్బాయిలది, శ్రావణ్, అభినవ్.
అభినవ్. వాళ్ళు నిలబడ్డట్టు నిలబడరు లైన్లో పక్కకు.
ఇది చూడండి.
రమ మేడం, రేఖశ్రీ మేడం రండి. మేడం ఎలా?
కూడా ఆ కుటుంబ సభ్యుల్లాగే భావించి వాటికి కూడా రాఖీ కట్టి వాటిని కాపాడితే ఆ పర్యావరణం అంటే ఆ చెట్లు మనల్ని కాపాడతాయన్న ఉద్దేశంతో ఆ కరీంనగర్లో వృక్ష రక్షాబంధన్ కార్యక్రమాన్ని చేపట్టారు కరీంనగర్లోని ప్రభుత్వ ధన్గర్వాడి ఆ పాఠశాల విద్యార్థులు. అలాగే 2009 నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నారు. ఆ ప్రిన్సిపల్ ప్రమోద మేడం ఆధ్వర్యంలో 2009 నుంచే రాష్ట్రంలో కొన్ని చోట్ల ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ మొదటిసారి రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించింది మాత్రం ఇక్కడే అని మనం రాఖీ కడితే కట్టిన తర్వాత రాఖీ అంటే ఈ వృక్షాన్ని రక్షిస్తే మంచి ఆక్సిజన్ ఇస్తుంది. పర్యావరణాన్ని మనం కాపాడటంతో పాటు మనం చెట్టుకు రక్షణగా ఉంటే చెట్టు మనకు రక్షణగా ఉంటుంది అనే సందేశాన్ని ఇస్తున్నారు. మనతో ప్రిన్సిపల్ ప్రమోద మేడం ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటి? 2009లో దాదాపుగా ప్రారంభించినట్టు తెలుస్తుంది, అనిపిస్తుంది, దీని ముఖ్య ఉద్దేశం ఏంటి?
అయితే 2009, 8 ఆ ప్రాంతం సరిగ్గా గుర్తులేదు. నీతు కుమారి గారు కలెక్టర్ గారు ఉన్నప్పుడు మేము ఇక్కడ మంకమ్మతోట గర్ల్స్, తర్వాత సప్తగిరి కాలనీ స్కూల్లో సార్ వచ్చారు. కలెక్టర్ గారు మేడం నీతు కుమారి మేడం వచ్చారు. అయితే మంకమ్మతోట గర్ల్స్లో నేను 2005 నుంచి 15 వరకు పనిచేసిన. ఆ టైంలోనే ఒక వినూత్నంగా ఏదన్నా చేద్దాం, ఈ రక్షాబంధన్ కార్యక్రమాలు అన్ని స్కూళ్ళల్లో జరుగుతున్నాయి, అవి ఒక ఏమంటారు ఒక కమ్యూనిటీకి సంబంధించింది ఉండకుండా, ఒక ట్రెడిషన్ లాగా ఉండకుండా, మనం రక్షించాల్సింది అన్నా చెల్లి అని కాకుండా మొక్కలను రక్షిద్దాం, ఎందుకంటే మొక్కలు మనకు ఎన్నో రకాలుగా యూజ్ అవుతున్నాయి కాబట్టి అని చెప్పి అదొక ప్రోగ్రామ్ని మేము వినూత్నంగా చేపట్టినాం. అక్కడ గర్ల్స్ హై స్కూల్లో టీచర్స్ అందరం కలిసి అది బాగుందనిపించి నేను ఎక్కడికి వెళ్ళినా ఇది చేస్తూ ఉన్నా రెగ్యులర్గా. ఉన్న రాఖీలకే మేము ఈ థ్రెడ్ తీసుకొచ్చి కట్టి పిల్లలకు జనరల్గా ఏం చేస్తామంటే పిల్లలను మీకు ఏ మొక్క కావాలి చూసుకోండి, వాళ్ళు మొక్కని సెలెక్ట్ చేసుకుంటారు, వాళ్ళు రాఖీ దాన్ని కట్టేసి దానికి రక్ష చెప్తారు. ఆ మొక్క వల్ల మాకు రక్ష జరుగుతుంది. ఈ ఇప్పుడున్న వేడి ఇవన్నీ పోవాలి అంటే చెట్లను రక్షించాల్సిన బాధ్యత ఉంది కదా ఎట్లయినా పర్యావరణ పరిరక్షణ కోసం అని చెప్పి ఇది ఒక చిన్న పిల్లలకు ఆట విడుపుగా ఉంటుంది, వాళ్ళకు ఒక బాధ్యతగా ఉంటుందని ఆ రకంగా చేపట్టిన కార్యక్రమం ఇది.
అంటే ఇంత సక్సెస్ అవుతుందని ఊహించారా? ఎందుకంటే ఆల్మోస్ట్ 16-17 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం రన్ చేస్తుంది.
జరుగుతూనే ఉంది, నడుస్తుంది. ప్రతిసారి పిల్లలు ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు దీన్ని. పాత ఇక్కడ నేను వచ్చింది లాస్ట్ ఇయర్ నేను చేయలేకపోయాను, ఈ సంవత్సరమే చేస్తున్నా. అప్పుడు నేను లీవ్లో ఉండడం వల్ల సిక్ అయి చేయలేదు. సప్తగిరి కాలనీ పిల్లలు మాత్రం రాఖీ సీజన్ వచ్చిందంటే మేడం వృక్ష రక్షాబంధన్ ఎప్పుడు చేసుకుందామని అడిగేవారు గతంలో పనిచేసిన పాఠశాలలో పిల్లలు.
So thank you madam. పిల్లల్లో కూడా నీళ్లు పోయడం, దీని బాగోగులు చూస్తావా?
ఆ రక్షణ వాటికి ఉంటేనే అవి మనకి రక్షణగా ఉంటాయి.
చెట్టు నీకు ఎట్లా రక్షణ ఇస్తుంది, ఏమిస్తుంది?
చెట్టు ద్వారా మనకి ఆక్సిజన్, ఫుడ్ తినడానికి అవన్నీ ఉంటాయి కాబట్టి అవి మనకి ఎట్లా రక్షణగానే ఉంటాయి. మనం వీటికి రక్షణగా ఉంటే ఇంకా ఎక్కువ ఉండడంగా ఉంటుంది.
సో ఇప్పుడు చాలా అంటే సిటీస్లో చెట్లు మొత్తం పోయి అన్ని రోడ్స్ అవి వస్తున్నాయి, చెట్లు కొట్టేస్తున్నారు. చెట్టు ఒక స్కూల్లో కాకుండా ఇంటి దగ్గర కూడా చెట్లు పెంచి చెట్టుకు రాఖీ కడతావా? ఇవాళ స్కూల్లో ఈ ప్రోగ్రామ్ కొత్తగా అనిపించిందా? అంటే మీ ఇంట్లో చెట్టు ఉన్నా లేకపోయినా అట్లీస్ట్ కాలనీలోనైనా ఉంటుంది కదా. నువ్వు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఈ రాఖీ మీ ఇంటి దగ్గర ఉన్న చెట్టు కూడా కట్టి ఆ చెట్టు బాగోగులు చూస్తావా? సహజంగా చెట్టు ఆక్సిజన్తో పాటు అంటే ఆక్సిజన్ ఇచ్చే చెట్లు ఉంటాయి, ఫ్రూట్స్ ఇచ్చే చెట్లు.
ఈ కాలంలో ముఖ్యంగా డిఫారెస్టేషన్ అనేది బాగా చేస్తుంది. వాటిని డిఫారెస్ట్ చేయకుండా చెట్లను పెంచాలి ఇట్లా అనేది ఒక థాట్ నిజంగా. దానికి మేము ఇట్లా రాఖీ కట్టి దాని గురించి రక్షణ అనేది మేము తీసుకుంటూ ఒక హ్యాపీనెస్ తోటి మేము పార్టిసిపేట్ అవ్వడం నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది.
సో ఇంటి దగ్గర కూడా వెళ్ళి కొన్ని ఒక్కొక్క స్టూడెంట్ మీ ఫ్రెండ్స్ కూడా చెప్పి బాధ్యత తీసుకోవాలి, ఓకేనా? సో
ఒక రెండు మూడు రౌండ్లు తీ.
వృక్షో రక్షతి రక్షః.
వృక్షో రక్షతి రక్షితః.
ధర్మం రక్షతి
ఏదో చెట్టు అన్నారు మీరు. రండమ్మా, చిన్న ఉందా?
వృక్షో రక్షతి రక్షః. మా పాఠశాలలో వృక్ష రక్షాబంధన్ కట్టినారు పిల్లలు. వృక్ష రక్షాబంధన్, వృక్ష రక్షాబంధన్. సరస్వతి మాత చదువుల తల్లి, ధన్గర్వాడి ఉన్నత పాఠశాల.
వీడియో జర్నలిస్ట్ సంపత్తో శ్రీనివాస్, ABN Andhra Jyothi, Karimnagar.
విద్యార్థులు వృక్షాలకు రక్షాబంధన కట్టడం జరిగింది.